All India SC ST BC and minority united ఫోరంలో ST వింగ్లో state union తరఫున కూడా ఈ పోరాటానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని అందుకు మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ.
గట్టిగా క్లాస్ కొట్టాలి. పెద్దలు విషయం ఉంది కాబట్టి, తొందరగా రిటైర్డ్.
సరస్వతమ్మ, నేను విశ్రాంత ఆర్డీఓ. అందరికీ తెలుసు, ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీలతో పాటు ఎస్టీ వర్గీకరణ కూడా జరగాలి, ఆ ఎస్టీ వర్గీకరణ జరిగే అధికారము నేను రాష్ట్రాలకే ఇస్తున్నాను అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇంతకాలము మా మనసులో ఉండింది, ఎస్టీలకు కూడా వర్గీకరణ జరిగితే బాగుండు కదా అని మేము మనసులో అనుకుంటుండే సమయంలో ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వల్ల ఎస్సీలతో పాటు ఎస్టీలు కూడా వర్గీకరణ జరిగితే బాగుంటుంది అని మేము అనుకున్నాము. ఆగస్టు 25వ తేదీ తిరుపతిలో సమావేశం పెట్టాము. ఆ సమావేశం తర్వాత మేము విజయవాడలో కూడా ఒక మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, తర్వాత నారా లోకేష్ బాబు గారిని కలవాలని ఎంతో ప్రయత్నం చేశాము. కానీ ప్రకృతి మాకు సహకరించలేదు. వరదల వల్ల మేము పోయి మీటింగ్ పెట్టలేకపోయినాము. ఈ వరదలు బీభత్సము తగ్గే లోపల ఒకసారి nellore లో మీటింగ్ పెడదామని ఈవేళ ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకున్నాము. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశము వర్గీకరణ. వర్గీకరణ చేస్తే ఎవరికి మంచి, ఎవరికి చెడు, అది వర్గీకరణ వలన ముఖ్యమైన మా యానాదులకు ఏమైనా న్యాయం జరుగుతుందా జరగదా అనేది మా మధ్య జరుగుతుంటే మీమాంస. కాబట్టి ఇవాళ అందరము మాట్లాడుకుంటాము. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పమన్నాము. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పిన తర్వాత ఎవరు చెప్పిన అభిప్రాయం ఎట్లా ఉంది, అది ఉపయోగమా కాదా, వర్గీకరణ వల్ల యానాదులకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఇవాళ మేము తేల్చుకోబోతున్నాము. కాబట్టి ఈ సమావేశం జరుపుకుంటున్నాము.
ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన తిరుపతిలో సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజు nellore గిరిజన భవనంలో కూడా తదుపరి రెండవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈరోజు ఇక్కడ ఈ భవనంలో ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన ఆంధ్రప్రదేశ్ యానాది కుల సంఘాల ఐక్యకార్యాచరణ కమిటీలో ఈరోజు దశ దిశ నిర్దేశం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే దశాబ్దాలుగా యానాదులు అనేక రకాలుగా పీడనకు గురై దౌర్భాగ్య పరిస్థితిలో మరి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ వర్గీకరణ పైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినప్పుడు మేము కూడా దాన్ని సుమోటోగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి ఏదైతే యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణలో భాగంగా ప్రతి జిల్లాలో మరి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి యానాదులను సమాయత్తం చేసి ప్రతి యానాది వాకిట ముందటికి ఎస్టీ వర్గీకరణ నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏదైతే ఎస్టీ వర్గీకరణ జరిగేంత వరకు యానాదులకి న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పి దీనికి రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు, గిరిజన సంక్షేమ శాఖలు, అదేవిధంగా రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా సహకరించి ఎస్టీ వర్గీకరణ పైన యానాదులకి సముచితమైనటువంటి న్యాయం చేకూర్చాలని చెప్పి తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.